Ariyana Glory ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. సోషల్ మీడియాలో డైరెక్టర్ ఆర్జీవిని ఇంటర్వ్యూ చేసి ఫుల్ క్రేజ్ని తెచ్చుకుంది. అలాగే బిగ్ బాస్ సీజన్ ఫోర్లో బిగ్ బాస్ ఓటీటీలో పార్టిసిపేట్ చేసి తనదైన ఆటతో ఎంతోమంది అభిమానులు సంపాదించుకుంది. నేను బోల్డ్ గర్ల్ అనే క్యాప్షన్తో బిగ్ బాస్లోకి అడుగుపెట్టింది. అదే తన కెరియర్కి టర్నింగ్ పాయింట్ అయిందని చెప్పాలి. బిగ్ బాస్ తర్వాత ఇక తన కెరియర్ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అందాల ఆరబోత చేస్తూ నెగిటివ్ కామెంట్స్కి కూడా స్ట్రాంగ్గా రిప్లైనిస్తూ తన స్టైల్లో లైఫ్ని లీడ్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్న అరియానా వరుసగా టీవీ షోస్, మూవీస్తో అలాగే బిజీ బిజీగా గడిపేస్తుంది. రీసెంట్గానే ఆ ఒక్కటి అడక్కు అనే మూవీలో కూడా అలరించిన అరియానా ఇప్పుడు గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. తన సొంత చెల్లెలు నైని ముగ్గుతో ఉన్న ఫొటోస్తో మా సొంత ఇంటి కలని మేము నెరవేర్చుకుంటున్నాము, త్వరలోనే మా డ్రీమ్ హౌస్ రెడీ కాబోతోంది, మా చెల్లితో ఈ విషయాన్ని షేర్ చేయడం ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను, మా కొత్త ఇంటి పనులు జరుగుతున్నాయి అంటూ వారి ఇల్లు కడుతున్న దగ్గర నుంచి చెల్లితో ఆ ఫొటోస్ని షేర్ చేసుకుంది. ఈ పిక్స్కి కొంతమంది కంగ్రాట్స్ చెప్తుంటే మరికొంతమంది డ్రీమ్ హౌస్ ఏంటి, ఆల్రెడీ నువ్వు రెండు ఇళ్ళు కొన్నావు కదా, ఇది మూడో ఇల్లా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో అరియానా షేర్ చేసిన పిక్స్ని మీరు చూసేయండి.